హాయ్ అండి. ఇక్కడ నేను ఒకటి మంచి టిప్ అది చెప్తాను మీకు. అంటే ఇలాంటి సినారియో కూడా వస్తదనమాట. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 మీద 7 గీతలు, చెస్ట్ వచ్చేసి 9 మీద 2. యాక్చువల్‌గా ఆర్మ్ లూజ్‌కి 1 ఇంచ్ కప్ చెస్ట్ వస్తది కదా! అది ఎవరికంటే బాడీ ఫిట్టింగ్ అనేది కరెక్ట్‌గా ఉన్న వాళ్ళకి. కానీ ఇది అలా కాదు. ఇక్కడ వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది. చంక అనేది ఎక్కువ ఉంది. బాడీ తక్కువ ఉందనమాట. అలాంటప్పుడు చంక డౌన్‌లో ఎలాంటి మార్పులు చేయాలి షార్ట్ వీడియో చూద్దాం. 9.2 chest loose, full shoulder 5 మీద 7 గీతలు. దీంట్లో నెక్ కోసం 2 పావు, ఖర్చుల కోసం ఒక పావు ఇంచు తీసుకున్నాను. చంక డౌన్ 6.5 తీసుకున్నాను. ఎందుకంటే వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది కాబట్టి డౌన్ ఎక్కువ ఉంటుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి ఇలా కొలుచుకోండి. 8 మీద 7 గీతలు రావాలి. అట్లీస్ట్ 8 మీద 5 గీతలు 6 గీతలు వచ్చినా కూడా ప్రాబ్లం లేదు. అంతేగాని 6.5 కన్నా ఎక్కువ పెట్టకండి. ఇంకా 6.5 లాస్ట్ అనమాట. అంతకంటే ఎక్కువ పెట్టినా కూడా ప్రాబ్లం అవుతుంది. సో అలా కాకుండా 6 ఇంచులే పెడతాను నేను అక్క ఎవరికైనా అని చెప్పేసి 6 ఇంచులు పెట్టేసి మీరు మార్కింగ్ వేసేసారనుకోండి, ఆర్మ్ లూజ్ మరి ఎక్కువ ఉంది కదా, అది కాస్త ఏమైపోతుంది అంటే చెస్ట్ దాటి వెళ్ళిపోతుంది అనమాట. సైడ్ జాయిన్ చేసేటప్పుడు చెస్ట్కి దాటి వెళ్ళిపోయి ఇక్కడ మనకి ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అందుకని నేను ఆర్మ్ లూజ్కి చెస్ట్ అనేది మ్యాచ్ అవ్వాలి.